నమస్తే శివగారు.
నమస్తే అమ్మ.
ఇప్పుడు మనకి తొందరలో గణపతి చతుర్థి వస్తుంది కదా. సో గణపతిని పూజించడంలో ఎట్లాంటి విగ్రహాలు వాడాలి అంటే మనం పర్టికులర్గా ఇట్లాంటిదే వాడాలి అనేదైనా ఉందా గణపతి హోమంలో కానీ? ఇప్పుడు ఈ 9 days ఇట్లా నిల్చోబెట్టుకుంటారు కదా, సో దానికి ఎట్లాంటి విగ్రహాలు వాడాలి? మన ఇంట్లో ఉన్నది వాడొచ్చా, లేదు బయట నుంచే తీసుకొచ్చి వాడి మళ్ళీ నిమజ్జనం చేసేయాలా?
మనకు సంవత్సరం మీద మొత్తము 24 చవితులు వస్తాయమ్మా. మనకు అన్నిటికంటే ప్రాధాన్యమైనటువంటి చవితి ఏంటంటే భాద్రపద మాసంలో వచ్చే శుక్లపక్ష చవితి. మనం ఆ రోజుని ఆ వినాయకుని యొక్క పుట్టినరోజుగా కూడా జరుపుకుంటాము. మనకు భాద్రపద శుక్లమాసంలో వచ్చేటటువంటి చవితికి ఖచ్చితంగా మట్టి విగ్రహాలను పూజించాలి. మట్టి విగ్రహాలనే పూజించాలని చెప్పేసి మన శాస్త్రాలలో చెప్పబడి ఉంది. అంతేగాని ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ కానివ్వచ్చు, లేకపోతే రసాయనాలు, రంగురంగుల వినాయకుల గురించి ఎక్కడ చెప్పబడలేదు, మన శాస్త్రాలలో ఎక్కడ కూడా చెప్పబడలేదు. ఇంకోటి ఏంటంటే అమ్మా, ఆకారాలు. వినాయకుడు అనేవాడు కేవలము 4 భుజాలు మాత్రమే కలిగి ఉండాలి. చతుర్భుజుడు, 4 చేతులు మాత్రమే కలిగి ఉండాలి.
ఓకే. ఆహా.
అంతేగాని 6 చేతులు, 8 చేతులు, 10 చేతులు ఉండకూడదు. వినాయకుడు ఉన్నటువంటి విగ్రహము ఖచ్చితంగా మట్టితోనే తయారు చేయవలసి ఉంటుంది. మట్టితో అమ్మ.
ఇప్పుడు మనం చూస్తుంది ఏంటంటే కొంతమంది పిల్లలు చూసే కార్టూన్స్ అట్లాంటివి కానీ, లేదు కొన్ని కొన్ని యానిమేటెడ్ పిక్చర్స్ లాంటివి, స్పైడర్ మ్యాన్ అని, సూపర్ మ్యాన్ అని ఇట్లాంటి గణపతులను కూడా చూస్తున్నాం ఇప్పుడు జనరేషన్.
అవును అవును,
అంటే అది పెట్టొచ్చు అంటారా నిజంగానే?
లేదమ్మా, అలాంటిది అసలు అలాంటి విగ్రహాలకు మనం పూజ చేయకూడదు. మనకు శాస్త్రంలో, మన పురాణాలలో ఖచ్చితంగా చెప్పబడింది ఏ విధంగా ఉండాలి. ఖచ్చితంగా గణపతి అనేవాడు చతుర్భుజుడు, 4 భుజాలతో మాత్రమే ఉండాలి. మనకేంటంటే ఎత్తుకు తగ్గటువంటి వెడల్పు ఉండాలి. మనకు ఆ పరిమితులు చెప్పబడ్డాయి. అంతేగాని 5 ఫీట్ల విగ్రహాలు, 10 ఫీట్ల విగ్రహాలు అనేటువంటిది ఎక్కడ చెప్పబడలేదు. వినాయకుడి విగ్రహం ఎలా ఉండాలంటమ్మా, ఆ చక్కగా మూషికము మీద కూర్చొని ఉండాలి, లేకపోతే పద్మము మీద కూర్చొని ఉండాలి, లేకపోతే నందీశ్వరుడి మీద అయినా చక్కగా కూర్చొని ఉండాలి. కాకపోతే ఏంటంటే ఇప్పుడు ఆధునిక యుగంలో ఏంటంటమ్మా, బాహుబలి విగ్రహాలట, లేకపోతే వచ్చేసి పుష్ప తగ్గేదే లేదు అనే విగ్రహాలు.
అదే సినిమా రిలేటెడ్ కానీ ఇవన్నీ కనిపిస్తున్నాయి బయట.
నేను లాస్ట్ ఇయర్ చూశానమ్మా, 6 ప్యాక్ గణపతి అట. ఈ 6 ప్యాక్ గణపతి, 8 ప్యాక్ గణపతి గురించి ఎక్కడ పురాణాలు చెప్పబడలేదమ్మా. గణపతి అంటేనే బొజ్జ ముందుకు మంచిగా ఉండాలి, బొజ్జ ఉండాలా, బొజ్జ నిండా కుడుములు తింటాడని శాస్త్రము. అంతేగాని 6 ప్యాక్ గణపతులు, బాహుబలి గణపతులు ఇవన్నీ కూడా నిషిద్ధము, పూజకు పనికిరావమ్మా.
అంటే కూర్చున్న గణపతినే పూజించాలా, లేదంటే నిల్చున్న గణపతి అయినా పర్వాలేదా?
ఇప్పుడు మనకి ఏంటంటే నిల్చున్న గణపతి అయినా పర్వాలేదు, కాకపోతే ఏంటంటే దాని యొక్క రూపము ఎలా ఉండాలంటే స్పష్టంగా ఉండాలి. అంటే వికృత చేష్టలతో ఉండకూడదు, వికృతంగా ఉండకూడదు, శాస్త్రానికి తగ్గట్టుగానే ఉండాలి అదొక రూపము. వికృత రూపాలను పూజించకూడదమ్మా.
Okay okay okay.
ఇంకోటి ఏంటంటమ్మా, వినాయకుల పందిలలో కీర్తనలు, భజనలు చేయాలి. ఇప్పుడు కీర్తనలు, భజనలు లేవు.
<laughs> అన్ని డీజేలు.
పూజ కార్యక్రమం అయిపోయిందంటే డీజేలు, సినిమా పాటలు.
మంచిగా గణపతిని నిమజ్జనానికి కూడా, నిమజ్జనానికి వెళ్ళేటప్పుడు కూడా మంగళహారతులు, మంగళ వాయిద్యాలు, స్వామివారికి పంచామృతంతో అభిషేకం చేసుకుంటూ తీసుకువెళ్ళాలి. కానీ ఇప్పుడు మంగళహారతులు, మంగళ వాయిద్యాలు లాంటివి ఏమీ లేవు, అంతా డీజే యుగమే అయిపోయింది.
అంటే ఇట్లా అంటే చేస్తే
ఇలా చేస్తే మోక్షం అనేది ఉండదు, మోక్షం అనేది ఉండదు. అలాంటి పూజలు చేసినా ఒకటే, చేయకున్నా ఒకటే. ఇప్పుడు ఏంటంటే అంటమ్మా, చిత్తశుద్ధి లేని శివ పూజలు ఏలయ్యా. ఇప్పుడు మనకు పూజలోనే చిత్తశుద్ధి లేదు, ఇంకా గణపతి ఎలా మెచ్చుతాడు? కంపల్సరీగా మెచ్చడమ్మా.
ఇప్పుడు కొంతమంది బాల ganesh అని చెప్పేసి విగ్రహాలు పెట్టుకుంటారు కదా, సో అట్లాంటి విగ్రహాలు కూడా వాడచ్చు అంటారు.
ఇప్పుడు బాల ganesh విగ్రహం అంటే అంటమ్మా, మనకు శాస్త్రాల్లో చెప్పినటువంటి విధంగానే ఉండాలి. శాస్త్రంగా చెప్పినటువంటి విధంగా ఉంటేనే మనం చేసేటటువంటి ఆ పూజల గణపతికి చేరుతాయి. కానీ వికృత చేష్టలతోటి, వికృతమైన రూపాలతోటి ఆ గణపతులు ఉంటే మనం చేసేటటువంటి పూజ కూడా ఫలించదు.
ఓకే ఓకే, చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశారండి మా డౌట్స్ అన్ని. Thank you.
Thank you.